Praise the lord. అందరూ బాగున్నారండి? నేను చేసిన ప్రార్థనకి నాకు జవాబు వచ్చింది అని పెట్టాను కదా టైటిల్. అయితే అది ఎప్పుడంటే, ఈ మధ్య ఒక 5 డేస్ నుంచి సరిగ్గా వీడియోలు పెట్టట్లేదు కదా, రెగ్యులర్గా పెట్టట్లేదు. ఎందుకంటే ఇంట్లో వైఫై ప్రాబ్లం వచ్చింది. పాతది ఇంతకు ముందు ఉన్న కనెక్షన్ అది సరిగ్గా పనిచేయట్లేదు, సిగ్నల్ సరిగ్గా రావట్లేదని కొత్తది తీసుకున్నాము. ఎందుకంటే దేవుని పని ఆగకూడదు కదా, కొత్తది తీసుకున్నాము. మొదటేమో ఇంటి పని చేస్తూ ఉన్నారు. ఇంటి పని చేయడం వల్ల సిమెంట్ పడడం వల్ల సిస్టమ్ పాడైపోయింది. మళ్ళీ ఆ సిస్టమ్ బాగా చేయించుకున్న తర్వాత ప్రీమియర్ లేదు, ఎడిటింగ్ లేదు, ఎడిటింగ్ చేయడానికి లేదు. మళ్ళీ అది కూడా వేయించుకున్న తర్వాత వైఫై ప్రాబ్లం అయింది. ఏదో ఒక సమస్య దేవుని పనికి ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. కానీ ఇప్పుడు మీకు కూడా ఉన్నాయి అనేక సమస్యలు ఉన్నాయి. ఒకటే సాల్వ్ అయితే ఇంకొకటి వస్తుంది కదా. అందరూ అదే సమస్యతోనే బాధలు పడుతూనే ఉన్నారు కదా. మనం ప్రార్థన చేసుకుంటామంటే మన సమస్యల గురించే ఎక్కువ ప్రార్థన చేస్తున్నాం. దేవునికి ఇష్టలుగా జీవించాలని, దేవునికి దగ్గర అవ్వాలని, దేవుని మీద ఆనుకోవాలని, దేవుని దృష్టిలో మనం నమ్మకంగా నడుచుకోవాలని చాలా తక్కువ మంది కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఎక్కువ శాతం మంది మనకున్న అవసరతలు, అంటే మీకున్న అవసరతలు కానీ సమస్యల గురించే ప్రార్థించమని పెడుతున్నారు కదా. ఇట్లానే నాకు కూడా ఒక సమస్య పోతే ఇంకో సమస్య వస్తుంది, ఒకటి క్లియర్ అయితే మళ్ళీ వెనకాలే ఇంకొకటి వస్తుంది. అయితే ఇట్లా ఇక వైఫై ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు వినాయక చవితి స్టార్ట్ అయింది కదా మొన్న, అందువల్ల వైర్లన్నీ కట్ చేశారంట. వాళ్ళకి కాల్ చేస్తే ఇదిగో ఇస్తాము, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని 3 డేస్ నుంచి చెప్తున్నారు. ఇక 3 డేస్ సర్లే ఇస్తారు కదా చేద్దాంలే అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నా. కానీ 4 రోజులు అయిపోయింది, వైఫై రాలేదు, వీడియోలు ఆగిపోతున్నాయి. అయితే ఇక మా హస్బెండ్కి చెప్పాను, ఎట్లాగంటే ఇట్లయితే మరి వీడియోలు ఆగిపోతున్నాయి, PRAYERS పెట్టట్లేదు కదా అని చెప్పానంటే, ఇక వాళ్ళకి కాల్ చేశాడు, సీరియస్గా మాట్లాడదాం అసలు ఎప్పుడు వచ్చింది అడుగుదాం చేస్తే, వాళ్ళేమో సార్ ఇట్లా ఇట్లా అసలు ప్రాబ్లం ఏంటంటే ఇట్లా వైర్లు కట్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు, అవి కనెక్షన్ చేసుకుంటామంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదంట. అసలు వాళ్ళే పర్మిషన్ ఇవ్వకపోతే వీళ్ళు ఎలా చేస్తారు? కాబట్టి ఎప్పుడు వచ్చిందో చెప్పలేము, వాళ్ళు ఎప్పుడు పర్మిషన్ ఇస్తారో మేము వాళ్ళు ఇచ్చిన వెంటనే మేము కనెక్షన్ చేస్తాము, కానీ వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి చెప్పలేము సార్, వారం రోజులు పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, 15 రోజులు పట్టొచ్చు, 20 రోజులు పట్టొచ్చు అని చెప్పారంట. దేవుని పని ఆగిపోతుంది ఎట్లా? ఇక అది వైఫై లేకపోతే మనకి అప్లోడ్ కూడా అవ్వదు కదా. ఫోన్లో ఉన్న వైఫై, ఫోన్లో ఉన్న డేటా ఏమో సరిపోదు, స్పీడ్ అవ్వదు, ఎప్పటికో ఎక్కిద్ది, అసలు అవ్వదు. వైఫైను కనెక్ట్ చేసినా కూడా ఫోన్లో డేటా కనెక్ట్ చేసినా అవ్వదు, హాట్స్పాట్ పెట్టినా. నాకు ఏం చేయాలో అర్థం కావట్లా. మా హస్బెండ్ని అడిగితేనేమో నేనేం చేయను, మరి వాళ్ళు చెప్పిందే కదా నేను చెప్పింది, నేనేం చేయను అని చెప్పిన ఆయన వదిలేస్తాడు. నీకు పని ఎట్టయింది? నాకు ఏది అడిగినా అసలు అడగకుండానే తండ్రి అంత సమృద్ధిగా ఇచ్చాడు నాకు నా ఇంటిలో దేవుడి కృపను బట్టి. అడగలేదు, అసలు అర్హత కూడా లేదు నాకు, మనసులో అనుకున్నవి కూడా తండ్రి చేస్తానే ఉన్నాడు.
అలాంటి తండ్రి పని చేయడానికి వచ్చేసరికి రావట్లే, అసలు అవ్వట్లేదు పని. ఏదో ఒక ఆటంకం అడ్డంకం వస్తానే ఉంది కదా, ఇంటి పని కాడ నుంచి, సిస్టమ్ దగ్గర కాడ నుంచి ఏదో ఒకటి వస్తానే ఉంది. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి సరే అంతా సరైందిలే, ఇల్లు అంతా క్లియర్ అయిపోయింది, సిస్టమ్ అంతా బాగా చేయించుకున్నాము, ఖర్చు అయినా కూడా ఫస్ట్ పని చేస్తుందిలే సిస్టమ్ అనుకునేసరికి అసలు వైఫ్ అయిపోయింది. మా హస్బెండ్ అడిగితేనేమో ఆ మాట చెప్పాడు. ఇక ఎవరిని అడగాలి, నాకు అర్థం కాదు. ఇక ఏ పని చేస్తున్నా కూడా ఇదే ఆలోచన. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీకు సమస్యలు ఉన్నాయి, ఒక సమస్య పోతే ఇంకో సమస్య వస్తుంది సిస్టర్ అని చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. ఒకటి క్లియర్ అవుతుంది, వెనకాలే మళ్ళీ ఇంకోటి సమస్య వస్తానే ఉంది అని చెప్తున్నారు. అందుకు నేను చెప్తున్నాను, అసలు సమస్య రాకుండా చూసే తండ్రి మనకున్నాడు కదా, ఆ విషయం మనం గ్రహించలేకపోతున్నాం. నేను మా హస్బెండ్ని అడిగాను, వాళ్ళకి కామెంట్, వాళ్ళకి కంప్లైంట్ పెట్టమని అటువైపు ఆలోచించాను. కానీ దేవుని పాదాల దగ్గర నేను అడగలేదు, సీరియస్గా అడగలేదు. సరే వచ్చిందిలే ఒక రోజు అన్నారు, 2 రోజులేగా అయింది, 3 రోజులేగా, సరే చూద్దాం అనుకున్నా. కానీ చివరికి అసలు ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు అనేసరికి అప్పుడు లైట్ వెలిగింది నాకు. అరే అసలు ఇదంతా నేను మనుషుల వైపు ఎందుకు చూస్తున్నాను, నేనే దేవుని కృపను బట్టి ఒకళ్ళకి చెప్తున్నాను, అలాంటిది నేనే మనుషుల వైపు చూస్తే అసలు నాకెంత నా తెలివేందో నాకు తెలుసు కదా, ఎంత బుర్ర తక్కువదనో నాకు తెలుసు. అప్పుడు గుర్తొచ్చింది, అవును కదా, అసలు దేవుని పని చేయడానికి దేవుని పర్మిషన్, దేవుని మీద ఆధారపడాలి కదా అని గుర్తొచ్చింది. ఇక ఇదే ఆలోచిస్తా ఏ పని చేస్తున్నా కూడా, ఇల్లు ఊడుస్తున్నా, పిల్లలు రెడీ చేస్తున్నా, వంట దగ్గర ఉన్నా, ఏం చేస్తున్నా సరే ఇదే ఆలోచన. ఇంత సమృద్ధిగా ఇస్తున్నాడు తండ్రి, కానీ తండ్రి పని చేయలేకపోతున్నానే. తండ్రి అసలు నాకైతే అర్హత లేదు, అయినా సరే తండ్రి నా మీద జాలిపడి, నా మీద కనికరపడి ఏదో ఆయన పని చేసే అవకాశం ఇచ్చాడు. అది కూడా చక్కగా నేను చేయలేకపోతున్నాను. ఎట్లా అయ్యా, ఎట్లా తండ్రి, మీ పని చేయలేనప్పుడు నా జీవితం ఎందుకు ఇంకా ఇంత సమృద్ధిగా నేను అడగకుండానే నాకు ఇంతగానో ఈ నెలలోనే, ఈ నెల పోయిన నెలలోనే బియ్యం కూడా 2 క్వింటాళ్ళు బియ్యం వేయించుకున్నాం మేము దేవుడి కృపను బట్టి. అసలు అనుకోలేదు అంత సమృద్ధిగా ఇచ్చాడు. ఎప్పుడు మేము అంత ఇదిగా సమృద్ధిగా పొందుకోలే, అంత అసలు అడగకుండానే ఇంత సమృద్ధిగా ఇస్తున్న తండ్రి పని చేయలేకపోతున్నానే అని చాలా బాధ. ఏ పని చేస్తున్నా, ఎందుకంటే మీరు కూడా ఏ పనిలో ఉన్నా కూడా సమస్యల మీద మీ ఆలోచన పెట్టకండి. అందుకే నేను పర్టికులర్గా ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, సమస్యల గురించి ఆలోచించడం మానేసి దేవునికి ఇష్టంగా నేను జీవిస్తున్నానా లేదా, దేవుని గురించి నేను ఆలోచిస్తున్నానా లేదా, తండ్రికి నచ్చేలా నేను బ్రతుకుతున్నానా, ప్రవర్తిస్తున్నానా లేదా, తండ్రికి నచ్చినట్టు నేను ఉంటున్నానా లేదా, ఇదే ఆలోచించుకోవాలని చెప్పడానికే ఇది చెప్తున్నాను, పెడుతున్నాను.
ఏ పని చేస్తున్నా దేవుడి గురించి మనం ఎంతగా ఆలోచిస్తే మన గురించి తండ్రి అంతకు మించి ఆలోచిస్తాడు. మనం అరగంట ఆలోచిస్తే మన గురించి 2 గంటలు ఆలోచిస్తాడు తండ్రి. అందుకే మీకు మీరు ఏ పనిలో ఉన్నా సరే, మీరు కమెంట్స్ పెట్టినా కూడా మీకు కమెంట్ నేను రిప్లై ఇస్తాను. దేవుడి కృపను బట్టి నేనేదో పెద్ద గొప్పదాను, నేనేదో భక్తి గలదాను అని కాదండి. నా తండ్రి నాకు అలవాటు చేశాడు, అదే మీకు చెప్తున్నాను అంతే. ఏ పని చేస్తున్నా కూడా ఆలోచన సమస్య మీద పెట్టద్దు. ఆ సమస్య తీసివేయగల, ఆ సమస్య పరిష్కారం చేయగల శక్తి గల తండ్రి మీద పెట్టండి అని మీకు రిప్లై ఇస్తుంది. అందుకే ఇక అదే ఆలోచన ఏ పని చేస్తున్నా, అన్నం పిల్లలకు అన్నం పెట్టేటప్పుడైనా సరే, ఇల్లు ఊడ్చేటప్పుడైనా, బట్టలు ఏ పని చేస్తున్నా కూడా ఇదే ఆలోచన. అరే ఇంత సమృద్ధిగా తండ్రి నాకు ఇస్తున్నాడు, నేను అడగకుండానే ఎన్నో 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 నాకు అవసరతలు తీర్చాడు నా తండ్రి. కానీ తండ్రి పని తండ్రి దగ్గరకు వచ్చేసరికి తండ్రి పని చేయలేకపోతున్నానే. ఇక నా జీవితం ఎందుకు, ఇక నాకెందుకు ఈ జీవితం అని ఇదే ఆలోచన. తండ్రి ఇచ్చాడేమో అదే ఆలోచిస్తా పడుకున్నాను. కరెక్ట్గా ఆ నైటు నిన్నగాక మొన్న కరెక్ట్గా నైట్ 3 గంటలకి, ఎప్పుడు నాకు మెలకు రాలేదు 3 గంటలకి. ఇంతకు ముందు ఏదైతే నాకు అవసరమో తండ్రి ఏది ఇవ్వబోతున్నాడో అప్పుడే మెలకు వచ్చేది, అది అడగడానికి. కానీ ఈ మొన్న రీసెంట్గా వచ్చింది 3 గంటలకి మెలకు వచ్చింది. ఒకవేళ ఆ టైంలో మెలకు వచ్చినా కూడా ఎక్కువ ప్రార్థన నడవదు కదా, మీరు కూడా లేస్తున్నారుగా, నడవదు. కానీ ఆ నైటు మొన్న మాత్రం 3 గంటలకు లేచి 20 నిమిషాల ప్రార్థన, కన్నీటి ప్రార్థన. అసలు నీళ్ళు ఎలా వస్తున్నాయో నాకే తెలియదు. మనం కాదు కదా అడిగా, మన పక్షాన ఉండి తండ్రే కదా మొరపెడితేనే, వాక్యంలో తండ్రి రాపిచ్చి పెట్టాడు కదా. ఇదే మాట మళ్ళీ ఏది దేని గురించి నేను అడగ నా నోటి వెంట తండ్రి ఇవ్వలేదు. ఇదే ప్రార్థన, అయ్యా మీ పని చేయలేకపోతే నా బ్రతికెందుకు, ఇక నాకు ఈ ఒకటి సమస్య వస్తుంది, ఆ సమస్య మీరు తీరుస్తున్నారు, అది సాల్వ్ అవుతుందంటే మళ్ళీ ఇంకొకటి, ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి. కానీ చివరికి అంతా సెట్ అయిన తర్వాత ఇది వైఫై పోయింది. అసలు వైఫై లేకుండా నేను ఎలా చేయగలను? కనీసం అప్లోడ్ కూడా నేను చేయలేను కదా. నేను ఎలా బిడ్డలు మళ్ళీ వాళ్ళు దారి తప్పిపోతారేమో, మీ బిడ్డలు, మీ పని నేను చేయలేనప్పుడు నా బ్రతికెందుకయ్యా, నా భక్తి ఎందుకు, నేనెందుకు అసలు, నాకు ఎటువంటి అర్హత లేదు, అయినా మీరు ఇచ్చారు, ఆ ధన్యత నాకు ఇచ్చారు, అది కూడా నేను నిలబెట్టుకోలేకపోతున్నాను అని ఇదే ప్రార్థన. కన్నీరు అసలు నీళ్ళు ఎలా కారిపోతుంది నాకు తెలియదు, నేనా అంతగానో చేసింది అనిపించిన తర్వాత 3 గంటలకి ప్రార్థన చేసుకొని కన్నీటి ప్రార్థన నాకు తెలియకుండానే ఇక దేవుణ్ణి అడిగాను. అదే ప్రార్థన వైఫై గురించి, ఇక అంతకుమించి నాకు ఏమొద్దు, పిల్లల గురించి కానీ, ఇక వేరే వేరే సమస్యలు కానీ, వేరే అమ్మ వాళ్ళ గురించి కానీ, దేని గురించి అడగల. వైఫై ఒక్కటే ఇప్పుడు నాకు కావాల్సింది, అదే అవసరత. అది కూడా మీ పని చేయడానికి. నాకైతే అవసరం లేదు, నా పర్సనల్కి అయితే అవసరం లేదు. మీ పని చేయాలంటే నాకు వైఫై కావాలి, నా వల్ల అయితే కాదు. మా హస్బెండ్ మీద ఆధారపడ్డాను, ఆయన నాకు తెలియదు, ఇక నేనేం చేయలేనని వదిలేశాడు.
ఇంకా గట్టిగా అడిగానంటే అసలు ఆ పనే వద్దు ఆపేసే అంటాడు. ఎందుకంటే తెలియదు కదా ఎక్కువ, ఇప్పుడిప్పుడే కాస్త దేవుడిని తెలుసుకుంటాడు. ఇక నేనేం చేయాలి, నేను ఎవరిని అడగను, నాకు తెలియదు, నాకు వైఫై మీరిస్తేనే నేను మీ పని చేస్తాను అని అదే ప్రార్థన చేశాను. అయిపోయింది. ఇక తెల్లారి లేచిన తర్వాత డాంగిల్ ఉండింది, డాంగిల్లో నెట్ వేయించుకున్నాను. అంటే కనీసం ఒక రోజన్నా పెడతాను కొత్త PRAYERS, డాంగిల్లో నెట్ అయిందంటే ఒక 50 రూపీస్ పెట్టి వేయించాడు. అయినా డాంగిల్లో సిస్టమ్ కనెక్ట్ అవ్వదు. ఒకవేళ అయినా కూడా ఒక వీడియో 15 మినిట్స్ వీడియో పెట్టాలంటే 2 గంటలు పట్టింది, చాలా టైం పట్టింది. అయినా సరే సరే ఏదైతే అదైంది, వైఫై రాదు ఎంత అని వేయించుకున్నాను. అయిపోయిన తర్వాత ఇక ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్స్కి ఆఫీస్కి అందరికి వెళ్ళిపోయారు. ఇక ఇల్లు ఊడుస్తున్నా. ఇల్లు ఊడ్చేటప్పుడు వైఫై చూస్తే సిగ్నల్ వస్తుంది. మొన్నటిదాకేమో ప్రార్థన చేయకముందు రోజు దాకేమో రెడ్ లైట్ వచ్చింది, రెడ్ లైట్ వస్తే సిగ్నల్ రాదు. తర్వాత 5 లైట్లు గ్రీన్ లైట్ వచ్చాయి, వైఫై వచ్చింది. ఇదేదో వైఫై వస్తుంది ఏదో అని చెప్పారని ఫోన్ తీసుకొని చూస్తే ఫోన్ కనెక్ట్ అయింది. అప్పటిదాకా నో ఇంటర్నెట్ అని వచ్చింది. అప్పుడు ఇక ఇంట్లో వైఫై కనెక్ట్ అయిపోయి ఇక స్పీడప్. అసలు నిజంగా ఎంత ఆశ్చర్యం అంటే దేవుడు తండ్రి చేసే కార్యాలు అసలు మనం నమ్మలేము. 4 రోజుల నుంచి ప్రార్థన చేయలేదు నేను వైఫై గురించి, ఆలోచన కూడా లేదు. వచ్చిందిలే చేద్దాంలే, వస్తే చేద్దాంలే అన్నట్టున్నాను. కానీ 4 రోజులు కూడా రాకపోయేసరికి ఎప్పుడైతే నేను సీరియస్గా తీసుకొని దేవునితోనే ఏ పనిలో ఉన్నా కూడా దేవుడి గురించి ఆలోచించి, తండ్రి మీదే తండ్రి గురించి ఆలోచించను నేను ఆ రోజంతా దేవుడు తండ్రి పని గురించి ఆలోచించి పడుకున్నాను. ఆ నైట్కి తండ్రి లేపడం, అదే ప్రార్థన చేయడం, అంతసేపు కన్నీటి ప్రార్థన చేయడం, తెల్లారేసరికి వైఫై ఇవ్వడం, ఆ దేవుని కార్యాలు అసలు అలా ఉంటాయండి. మీరు అందుకే సమస్యల గురించి ఆలోచించొద్దు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాము, దేవుని పని మనం చక్కగా చేస్తున్నామా లేదా, దేవుడు తండ్రి పరిశుద్ధ గ్రంథంలో రాపిచ్చి పెట్టినట్టు తండ్రిని పోలి మనం నడుచుకుంటున్నామా లేదా, ఈ విషయాల్లో మనం కరెక్ట్గా ఉంటే చాలు. ఖచ్చితంగా మిగతా విషయాలన్నీ తండ్రి చూసుకుంటాడు. ఎప్పుడు నా అవసరం అంటే నేనేదో పెద్ద మీకన్నా భక్తి గలదానని కాదు, ఎప్పుడు ప్రార్థన చేసినా నాకు ఆ సమస్య ఈ సమస్య, నాకు అది కావాలి ఇది కావాలి ఎప్పుడు అడగలేదండి. అడగకుండానే తండ్రి ఇచ్చాడు. కాకపోతే ఏంటంటే ప్రతి విషయంలో దేవునికి ఇష్టంగా జీవించాలని కోరుకుంటా. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మీ చిత్త ప్రకారమే మీకు నచ్చినట్టు నన్ను జీవించేలా మీ కృప అనుగ్రహించండి అయ్యా. నా ఇష్టంగా నేను నడవద్దు, మీకు ఇష్టంగా నేను జీవించాలి, మీకు ఇష్టంగా బ్రతకాలి. మీకు ఇష్టంగా నేను బ్రతకలేనప్పుడు అసలు నా బ్రతికెందుకు నాకు? ఇదే ఆలోచన దేవుడి గురించి మీరు ఆలోచించండి. ఖచ్చితంగా మీ కుటుంబాలు కానీ మీ సమస్యలు పోతాయి, కుటుంబాలు కట్టబడతాయి. కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు ఎన్ని లక్షల అప్పు అయినా సరే మీ ధ్యాస, మీ దృష్టి అంతా దేవుడి మీద పెడితేనే ఆ సమస్య పూర్తిగా పరిష్కారం అయింది. తండ్రి చేసే కార్యాలు అంత గొప్పగా ఉంటాయి. మీరు 3 గంటలకు లేచి సమస్య గురించి ప్రార్థన చేయొద్దు. ఆ సమస్యల్లో ధైర్యంగా ఉండేలా ఉండాలని ఆ ధైర్యాన్ని అడగండి తండ్రిని. ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీ నుంచి మాత్రం దూరం చేయొద్దయ్యా, మీ నుంచి మాత్రం నన్ను దూరం పెట్టొద్దయ్యా. ఆ సమస్యల్లో ఉన్నా సరే మీకు ఇష్టలుగానే ప్రవర్తించేలా అటువంటి హృదయాన్ని నాకు ఇవ్వండి. అదే అడగండి. మీరు సమస్యల గురించి అడగొద్దు. ఏ ఆలోచన, ఏ పని చేస్తున్నా కూడా ఇదే ఆలోచన, దేవుడికి ఇష్టంగా, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి. సమస్యలు అంటే ఈ రోజు అంటే రేపు పోతాయి, కానీ నా తండ్రితో స్నేహం, నా తండ్రితో నేను నడిస్తేనే నేను జీవితాంతం, నేను మరణించిన సజీవంగా ఉండాలంటే నా తండ్రితో నేను నడవాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి. ఇదే మీరు ఎంత ఎక్కువసేపు, ఎన్ని గంటలు ఇదే విషయం మీరు ఆలోచిస్తారో ఖచ్చితంగా మీ కుటుంబంలో ఉన్న సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేస్తాడు తండ్రి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేస్తూ ఉంటాడు, మీరే చూస్తారు. కాబట్టి ప్రైజ్ the lord.